ఎస్ఎఫ్ఐ రంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షుడిని. ఈరోజు అనగా ఆదివారం నాడు ఢిల్లీ వరల్డ్ స్కూల్ షాద్నగర్లో విద్యార్థుల పేరెంట్స్ ఒక ఏదైతే పేద విద్యార్థులకు సంబంధించినటువంటి విద్యార్థులు ఉంటారో వాళ్ళ పేరెంట్స్ కూలీనాలు చేసుకున్నటువంటి పరిస్థితి ఉంటుంది. అలాంటి పేరెంట్స్ ఈ రోజు ఆదివారం స్కూల్ నడపొద్దని చెప్పి గవర్నమెంట్ రూల్ చెప్తా ఉన్నా వీళ్ళు వీళ్ళ సొంత అవసరాల కోసం బుక్స్ అమ్మడం కోసం మాత్రమే ఈ రోజు పేరెంట్స్ పిలిపించి ఒక రూమ్ లో పెట్టి బెదిరిస్తున్నటువంటి దౌర్జన్యం చేస్తున్నటువంటి పరిస్థితి మనం ఇక్కడ చూడొచ్చు. ఎందుకు ఈ రోజు బుక్స్ అమ్ముతా ఉన్నారని మేము పోయి ఎస్ఎఫ్ఐకి పోయి అడిగితే వాళ్ళు దౌర్జన్యం చేసి మీరు ఇక్కడ ఏం రైట్స్ ఉన్నాయని చెప్పి పేరెంట్స్ ని ప్రలోభ పెడుతున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ఎన్ని చెప్తా ఉన్నా, ఎంత మందికి చెప్తా ఉన్నా ఇక్కడ ఎటువంటి స్పందన లేకుండా వాళ్ళు ఇష్టానురాజ్యంగా ఇష్టం వచ్చిన ఫీజులు వాళ్ళు పెట్టిందే రాజ్యం, ప్రైవేటు రాజ్యం, కార్పొరేట్ వ్యవస్థకు తొత్తుగా మారి ఈ రోజు కార్పొరేట్ వ్యవస్థను షాద్నగర్లో తీసుకొచ్చి పేద మధ్య తరగతి కుటుంబాలను చదువుకు దూరం చేస్తున్నటువంటి పరిస్థితి మనం ఈ ఢిల్లీ వరల్డ్ స్కూల్లో చూడవచ్చు. ఒక రకంగా ఇది విద్యార్థులను చదువుకు దూరం చేయడం కారణం. ఎందుకంటే ఈ రోజు బుక్స్ వేలలో వేలలో వసూలు చేస్తూ ఈ రోజు బుక్స్ విద్యార్థులకు అమ్ముతున్నటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. కాబట్టి ఎంఈఓ గారు ఏం చేస్తా ఉన్నారు? మరి ఇంత జరుగుతా ఉన్నా బయట బుక్స్ అమ్మితే నాకు సంబంధం లేదంటే బయట యాక్సిడెంట్ అయితే మీకు సంబంధం లేదా? బయట ఒక స్కూల్ బస్ ఏమైనా అయితే మీకు సంబంధం లేదా? ఎంఈఓ గారు మరి స్పందించాలి. ఎందుకంటే ఈ రోజు బుక్స్ అమ్ముతా ఉన్నారు, విచ్చల విడిగా అమ్ముతా ఉన్నారు షాద్నగర్ లో. మీరు ఏం చేస్తా ఉన్నారు మండల విద్యాధికారిగా? మీ పర్యవేక్షణ ఎక్కడ ఉంది? ఎవరు లోపం ఉంది? మరి దీనికి మీరు సమాధానం చెప్పాలి. DEO గారు స్పందించాలి. ఎందుకంటే ఈ రోజు ఈ కార్పొరేట్ వ్యవస్థలు వ్యక్తులు రౌడీలుగా మారి గూండాలుగా మారి ఈ రోజు విద్యార్థి సంఘాలపై దాడికి దిగుతున్నటువంటి పరిస్థితి మనం ఇక్కడ చూడొచ్చు. స్కూల్ ఈ రోజు సండే ఆదివారం అని కూడా చూడకుండా పేరెంట్స్ నిలిపించి మరి బుక్స్ అమ్ముతున్నటువంటి పరిస్థితి ఢిల్లీ వరల్డ్ స్కూల్లో జరుగుతా ఉన్నది. విద్యార్థి సంఘాల లోపలికి ఏందని ప్రశ్నిస్తే మీరు బయటకు వెళ్ళండి అని మరి మాట్లాడుతా ఉన్నారు. ఇది ఎంతవరకు న్యాయం అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మండల విద్యాధికారి గారు స్పందించాలి. ఈ రోజు వేలకు వేలు ఫీజులు వసూలు చేస్తూ పేద విద్యార్థులను చదువుకు దూరం చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ఏదైతే పేరెంట్స్ మన దగ్గర రిటర్న్ అవుతా ఉన్నారో వాళ్ళకు కూడా మనం ఒకటే చెప్పాలనుకుంటున్నాం. ఈ రోజు విద్యార్థి సంఘాలుగా మేము ఒకటే చెప్తా ఉన్నాం, మీరు వేలకు వేల ఫీజులు కట్టుకోండి పేరెంట్స్ ఉన్నారు, కానీ లేని పేరెంట్ ఈ రోజు చదువుకు దూరం అవుతా ఉన్నాడు కాబట్టి దానికి బాధ్యత ఎవరు? మీ దాంట్లో ఎక్కువ డబ్బులు ఉంటే కొంతమంది ఏం కట్టలేని పేరెంట్కి ఏదన్నా ఒక పేరెంట్కి హెల్ప్ చేయండి, అంతే తప్ప రౌడిజం చేయడానికి మీరు పేరెంట్స్ కాదని చెప్పి పేరెంట్స్ కూడా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే ఏదైతే స్కూల్ మేనేజ్మెంట్ ప్రవర్తిస్తుందో అది ఇంతటితో ఆగదు. మీరు రౌడీలుగా మారితే ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థ చూస్తూ ఊరుకోదు. కాబట్టి ఖచ్చితంగా మీరు స్పందించాలి. వీలైనంత వరకు ఇది మూసివేసేంత వరకు కూడా ఎస్ఎఫ్ఐ పోరాటం ఆగదు. ఈ రోజు భయపెడితే భయపడిపోవడానికి ఇది చిల్లర సంఘం కాదు, ఎస్ఎఫ్ఐ సంఘం అని చెప్పి గుర్తు చేస్తా ఉన్నాం. కాబట్టి వీలైనంత తొందరగా ఈ బుక్స్ ఏదైతే ఉందో దాన్ని మీరు మూసివేయాలి.